హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ ఆనపకాయ పప్పు అండి. కందిపప్పు తీసుకున్న ఇంగ్రీడియంట్స్: కందిపప్పు ఒక కప్పు, ఆనపకాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి తరిగి, పోపు దినుసులు, తాలింపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, మిరపకాయలు తీసుకుందాం. వీటికి తయారు చేద్దాం. అలా నెక్స్ట్ బాండి పెట్టుకుందాం. కందిపప్పు వేసుకున్నాను. ఇది ఇలాగా పెట్టుకొని దీని పప్పును కొంచెం ఫ్రై చేయాలండి. పప్పు వేసుకొని కొంచెం ఎర్రగా వేపాలి. వేగింది ఎర్రగాన. నెక్స్ట్ దీన్ని ఒక బౌల్లో తీసుకొని కడుగుదాం శుభ్రంగా. ఈ పప్పు ఇలా వాటర్ వేసి శుభ్రంగా కడుక్కుందాం అండి. వేపిన పప్పుని కడుక్కొని వాటర్ వంపేద్దాం ఇలా. నెక్స్ట్ ఏమో ఇందులో ఆనపకాయ ముక్కలు వేసేద్దాం. వాటర్ వేసుకుందాం ఇందులో. ఇలా ములిగేంతవరకు నీళ్ళు వేసుకుందాం అండి. వేసుకొని ఇందులో ఆయిల్ కొంచెం, పసుపు కొంచెం వేసి ఉడికించుకుందాం. ఆయిల్ కొంచెం, కొంచెం పసుపు, కొంచెం పసుపు ఉడికించుకుందాం అండి. కుక్కర్లో పెట్టి ఒక ఐదు విజిల్లు ఉంచుకుందాం అండి దీన్ని. ఇకటండి పప్పు ఉడికిపోయింది. పప్పు ఆనపకాయ కలిపి ఉడికించానండి. కొంచెం పసుపు, కొంచెం నూనె వేసి, ఒక స్పూన్ నూనె వేసి ఉడికి ఐదు విజిల్ నుంచి ఉడికించుకున్నాను ఇది. నెక్స్ట్ దీన్ని తాలింపు పెట్టుకుందాం. కళాయి పెట్టుకుందాం అండి. హీట్ ఎక్కింది కళాయి, కొంచెం ఆయిల్ వేద్దాం. సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేడెక్కినిద్దాం. ఆయిల్ వేడెక్కిందండి. తెల్లుల్లి ఒక పాయ తీసుకున్నాను, రెబ్బల్లా చేసుకొని కొంచెం వేగనిద్దాం తెల్లుల్లి.